నెల్లూరులో ఘనంగా అమ్మమ్మ కిచెన్ ప్రారంభం నెల్లూరు ఎంజీమాల్లో అమ్మమ్మ కిచెన్ ను గురువారం ఘనంగా ప్రారంభించారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధరెడ్డి ఎంజీమాల్ చైర్మన్ గంగాధర్ ఎండీ గోపాలకృష్ణ హాజరయ్యారు ఈ సందర్భంగా కోటమరెడ్డి గిరిధరెడ్డి మాట్లాడుతూ నెల్లూరు జిల్లా ప్రజలకు మంచి ఆహార రుచులు అందించేందుకు అమ్మమ్మ కిచెన్ ను ప్రారంభించడం ఎంతో అభినందనీయమన్నారు అమ్మమ్మ కిచెన్ విజయవంతమై మరిన్ని బ్రాంచీలు ప్రారంభించాలని ఆకాంక్షించారు అనంతరం మాల్ అధినేతలు గంగాధర్ మాట్లాడుతూ అమ్మమ్మ కిచెన్ లో సాంప్రదాయ వంటకాలకు పెద్దపీట వేసి నేటితరం యువతకు అందుబాటులోకి తీసుకొచ్చారన్నారు తాము యుఎస్ లో బ్రాండ్ ను చూసి అమ్మమ్మ రెస్టారెంట్ అధినేత కేదర్ కు సూచించామని రెండు నెలలు దానిపై పూర్తి స్థాయిలో స్టడీ చేసి ఈ రెస్టారెంట్ తీసుకొచ్చారన్నారు కేవలం ఒకటి రెండు నిమిషాల్లోనే ఆర్డర్ చేసిన ఫుడ్ ను అందించడం అమ్మమ్మ కిచెన్ ప్రత్యేకత అన్నారు అమ్మమ్మ కిచెన్ అధినేత కేదార్ మాట్లాడుతూ తమ వద్ద వెజ్ నాన్ వెజ్ కు సంబంధించి అనేక రకాల ఆహారాలు అందుబాటులోకి తీసుకుని వచ్చామని ప్రతి ఒక్క అమమ్మ కిచెన్ సందర్శించి ఆదరించాలని కోరారు ఈ కార్యక్రమంలో తేజూ డెవలపర్స్ అధినేత తోట శ్రీనివాస్ రెడ్డి తైతళ్ళు పాల్గొన్నారు నయోర్ నగరంలో ఎమ్జి మాల్ లో ఇది అమ్మమ్మ కిచెన్ జోజోకకలో చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది ఇది అమ్మమ్మ కిచెన్కి సంబంధించిన ఈ సంస్థను కోటెరో కేదర్నాథ్ గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఆయనకు హోటల్లో ఈ రెస్టారెంట్ మీద అనుభవం ఉంది అన్ని రకాల వంటకాలు నాన్ వెజ్ కానీ వెజిటేరియన్ కానీ ఎవరైతే వేలాది మంది మాల్లో సందర్శిస్తున్నారో వాళ్ళు ఎవరు కూడా టైం వేస్ట్ కాకుండా ఆర్డర్ ఇచ్చిన వెంటనే ఒక రెండు నిమిషాల్లో అన్ని రకాలు కూడా కొట్టించే విధంగా వారు పెట్టున్నారు అందరూ నెల్లూరు నగర ప్రజలు కానీ అదేవిధంగా నెల్లూరు జిల్లా ప్రజలు కానీ అందరూ కూడా ఈ రెస్టారెంట్ అమ్మమ్మ ని సందర్శించి మంచి ఫుడ్ టేస్ట్గా ఉంది అందరూ కూడా దీన్ని సందర్శించాలని కూడా ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఈ సందర్భంగా శుభాకాంక్షలు అదేవిధంగా ఈ అమ్మమ్మ కిచ్చెన్ మరింత అభివృద్ధి చెంది డెవలప్ అయ్యి మరిన్ని బ్రాంచ్లు కూడా వారు ప్రారంభించాలని ఆ భగవంతుని కూడా కోరుకుంటున్నాం ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు అదే విధంగా మిగతావారు అందరూ కూడా అందరికీ నెల్లూరు ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు ఈ రోజు క్రిస్మస్ రోజు ఎంజీబీ ఫెసిలిటీ మాల్ తరపున ఒక మంచి గిఫ్ట్ ఇచ్చేవండి అందరికీ దట్ ఈస్ అ కిచెన్ సో ఇందాక నాన్నగారు మన నాన్నగారు చెప్పినట్టు కిరణ్ చెప్పినట్టు కాన్సెప్ట్ ఏం లేదండి మనం రెస్టారెంట్ కి వెళ్ళినప్పుడు ఫుడ్ ఆర్డర్ పెడతాం ఫుడ్ ఆర్డర్ పెడితే ట్వంటీ ఫైవ్ టు థర్టీ మినిట్స్ అవుతుంది సేమ్ ఫ్రెష్నెస్ అంటే అదే ఫ్రెష్నెస్ జస్ట్ ఫుడ్ ఫుడ్ అంటే ఫ్రెష్ సిక్స్టీ సెకండ్స్ అంటే వన్ మినిట్ టు మినిట్స్ లోపల సర్వ్ చేస్తాం ఇక్కడ అది స్పెషాలిటీ సో ఇది ఏం చేస్తామంటే దిస్ ఇస్ అడాప్టెడ్ ఫ్రమ్ టాప్ యుఎస్ఏ బ్రాండ్ ఒకటి చూసి నేను కేదార్నాథ్ పంపిస్తే ఆయన దాని మీద ఎన్నో మళ్ళీ ఎంత వర్క్ చేశాడో నాకు తెలియదు కానీ ఒక రెండు నెలలు తీసుకున్నాడు అన్ని చేశాక దాన్ని కావాల్సిన మిషనరీ అంత కొనుక్కుని ఆ కిచెన్ ఎట్లుండాలో చూసి అన్ని డిజైన్ చేశారంటే లాట్ ఆఫ్ వర్క్ అంటే ఏదో ఉడికి అట్లా ఓపెన్ చేయలేదండి సో ఫ్రెష్ ఫుడ్ వెరీ ఫ్రెష్ ఫుడ్ నెల్లూరు ఫుడ్ సౌత్ ఇండియన్ ఫుడ్ మీకు ఆర్డర్ పెడితే రెండు నిమిషాల లోపల మీ మీ టేబుల్ మీద ఉంటుంది అది స్పెషాలిటీ అండ్ ఇంకోటి ఏంటంటే ఏం చేసావంటే మెనూ వాళ్ళు ఏవో కాన్సెప్ట్స్ తీసుకొచ్చారు నేను చెప్పేశాను ఇవన్నీ బయట దొరుకుతాయి నాకు వద్దు నెల్లూరు ప్రజలకి పాతకాలం అంటే ఫిఫ్టీ ఇయర్స్ సిక్స్టీ ఇయర్స్ సెవెంటీ ఇయర్స్ బ్యాక్ ప్యూర్ నెల్లూరు ఫుడ్ అది పెట్టాలి మీరు లేకపోతే నాకు అవసరం లేదు నా బాల్ల చాలా ఉన్నాయి క్విక్ బైట్స్ యునో జెన్సీ అంటే ప్రెసెంట్ జనరేషన్ కావాల్సిన ఫుడ్ చాలా ఉంది మాల్లో మీరు వచ్చి అదే ఫుడ్ పెట్టాల్సిన అవసరం లేదు నాకు ట్రెడిషనల్ ఫుడ్ కావాలి ఫ్యామిలీస్ వస్తాయి ఇక్కడ డెబ్బై ఏళ్ళ నుంచి డెబ్బై ఏడు వాళ్ళ నుంచి మనకి వన్ ఇయర్ బేబీ దాకా వస్తారు ఫార్టీ ఇయర్స్ పైన వాళ్ళు లేకపోతే ప్రెసెంట్ జనరేషన్ ఆల్సో వాళ్ళు అథెంటిక్ ఫుడ్ ఎప్పుడు తిన్నారో ఎక్కడ తిన్నారో తెలీదండి అందుకే నేను చెప్పాను మీ వాటి అథెంటిక్ నెల్లూరు ఫుడ్ అంటే అప్పుడు నేను వచ్చి అన్నాడు సార్ మా అమ్మమ్మ రెసిపీలు అన్ని నేను చూసి అమ్మమ్మ కిచెన్ అని మా అమ్మమ్మ వంటకాలే పెడతాను అన్నాడు దెన్ వి సేడ్ ఓకే సో దట్ ఈస్ ద కాన్సెప్ట్ అందరూ రండి టేస్ట్ చూడండి అండ్ ఐ థింక్ ఐ హోప్ యూ విల్ ఎంజాయ్ థ్యాంక్ యూ అవును అమ్మమ్మ కిచెన్ మీరు వచ్చి ప్రైజెస్ చూడండి దట్ ఈస్ ఆల్సో వన్ ఆఫ్ ద ఫోర్ డే ఆఫ్ ద అమ్మమ్మ కిచెన్ వెరీ వెరీ అఫోర్డబుల్ అండి నేను క్లియర్ గా చెప్పాను నైన్టీ నైన్ రూపీస్ అండి స్టార్టింగ్ అమ్మమ్మ పిచ్చినే కాదు మా బాబు అందరికీ అదే చెప్తామండి ఈవెన్ ఫర్ ఎగ్జాంపుల్ ఏ బ్రాండ్ ఓపెన్ అయినా చెప్తావు మాకు ఎంట్రీ ప్రొడక్ట్స్ అంటే లో ఐదు ప్రొడక్ట్స్ ఉండాలి అంటే ఒక ఐదు వస్తువులు చాలా అఫోర్డబుల్ రేట్ లో ఉండాలి అంటే అందరితో అది మేము మేము అగ్రిమెంట్ సైన్ చేసినప్పుడు అది పెడతాం క్లాస్ సో వీళ్ళు కూడా యూ హ్యావ్ లాట్ ఆఫ్ ప్రొడక్ట్స్ అట్ వెరీ రీజనబుల్ కాస్ట్ మీరు అందరు రావచ్చు హై క్వాలిటీ ఫుడ్ అట్ వెరీ రీజన్ అందరికి నమస్తే అండి నా పేరు కేదార్నాథ్ అమ్మమ్మ కిచెన్ ఈ పేరు పెట్టడానికి ముఖ్య కారణం ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి అమ్మమ్మ అని అంటారు అండ్ ఇంట్లో అప్పుడు తినే ఫుడ్ చాలా హెల్దీ ఫుడ్ సో అదే రెసిపీస్ ఓన్ మేడ్ కారం చిల్లీ పౌడర్స్ కానీ ఓన్ మేడ్ ధనియాల పౌడర్స్ కానీ ఓన్ మేడ్ కదా మసాలా అసలు మేము ఓన్ గా ఓన్ మేడ్ చేస్తున్నాము అండ్ ఇవంతా చాపల కూర్చు అనేది కుండలో వండితేనే ఆ ఫ్లేవర్ వస్తుందండి సో అలానే కుండలో వండిస్తున్నాము సర్వింగ్ కూడా అలానే ఉంటుంది ముఖ్యంగా దీని ప్రైస్ లిస్ట్ వస్తే కాంబో ఆఫర్స్ రెండు రెండు చికెన్ కర్రీస్ అండ్ ఎనీ త్రీ ఫ్లేవర్ ఆఫ్ ఫార్టీ నైన్ అండ్ టూ డబల్ నైన్ అలాగే మటన్ కర్రీ ఉంటుంది అది త్రీ డబల్ నైన్ ఉంటుంది స్టార్టింగ్ ప్రైస్ డబల్ నైన్ తోనే స్టార్ట్ అవుతుంది ఎండింగ్ ప్రైస్ త్రీ హండ్రెడ్ ఎండింగ్ ప్రైస్ అండి ఎక్కువ కాస్ట్ కూడా పెట్టము ఎందుకంటే మా మా ఉద్దేశం మనం ఇంట్లో ఎలా ఉంటుందో మన ఇంట్లో మన అమ్మమ్మ చేస్తే ఎలా ఉంటుందో అదే ఫ్లేవర్ మేము ఈ మధ్య రెస్టారెంట్స్ చాలా మంది ఏదవుతున్నారు సో ఇక్కడ కంప్లీట్ గా మన ఇంటి భోజనం లాగే ఉంటుంది అమ్మమ్మ కిచెన్